ప్రభుత్వం Tirupati లోని వెంకటేశ్వర ఫ్యాబ్రికేటర్ యజమానులకు ఆటోనగర్లో ప్రత్యామ్నాయంగా వెల్డింగ్ షాపులను, స్థలాలను కేటాయించిందని, అయితే గత 20 సంవత్సరాలుగా తుడా అధికారులు అక్కడిస్తాం ఇక్కడిస్తామని మాట మారుస్తున్నారని వెల్డింగ్ షాపుల యాజమాన్యం వారు ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సర్వే నెంబర్ 74/7, 95/2లలోనే తమకు ప్లాట్లు అప్పగించాలని వారు డిమాండ్ చేశారు. హైకోర్టు ఇచ్చిన స్టేటస్ కో ప్రతిని పోలీస్ అధికారులకు, తుడా అధికారులకు అందజేశామన్నారు. ఈ విలేకరుల సమావేశంలో వెల్డింగ్ షాప్ యజమానులు, సభ్యులు కుమార్, మహేష్, హిందూజా, గోవింద్, హబీబ్, జయరాం పాల్గొన్నారు.
ఏదైతే Tirupati పట్టణం విస్తరణలో భాగంగా సౌండ్ పొల్యూషన్ డిస్టర్బెన్స్ ఉంటుందని చెప్పేసి అని ఆటో నగర్ని ఏదైతే ఆటో నగర్లో వర్కర్స్ అందరూ ఒకే చోట ఉంటే అక్కడ వాళ్ళందరికీ సదుపాయాలు ఉంటాయని చెప్పి తుడా వాళ్ళు అక్కడ కేటాయించారు. ఆ కేటాయించిన స్థలంలోనే ఈ ఏదైతే వెల్డింగ్ అసోసియేషన్ సభ్యులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పి అదే సర్వే నెంబర్లో అక్కడే వాళ్ళకి స్థలం కేటాయించిన చోటే వాళ్ళకి ఇవ్వాలని ఈరోజు తుడా వాళ్ళు ఇప్పుడు రేట్లు అవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు వేరే కాంట్రాక్టర్కి ఇచ్చేసి అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. న్యాయపరంగా మా స్థలంలో కట్టడానికి వీల్లేదని చెప్పి వెల్డింగ్ అసోసియేషన్, వెంకటేశ్వర వెల్డింగ్ అసోసియేషన్ వాళ్ళు అక్కడ గత 5-6 రోజుల నుంచి అక్కడ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు.